ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో ఉండాల్సిన డివైస్ ఇది. మన ఇంటికి వచ్చేటువంటి పవర్ సప్లై అదేనండి, మన ఇంటికి కరెంట్ వస్తుంది కదా. ఈ కరెంట్ కొన్ని సమయాల్లో హై వోల్టేజ్ వచ్చేయడం లేదంటే లో వోల్టేజ్ రావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. లేదా కొన్నిసార్లు కరెంటు పోయి వచ్చి పోయి వచ్చి అవుతూ ఉంటుంది కదా. ఇలాంటి సమయాల్లో హై వోల్టేజ్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అటువంటిప్పుడు ఏంటంటే మన ఇంట్లో కనుక టీవీ ఆన్లో ఉంటే అది కూడా వాటితో పాటు ఆన్ అయి ఆఫ్ అయి అవుతుంది. అలాగే ఫ్రిడ్జ్ కూడా కంటిన్యూగా ఉంటుంది కదా. ఇలా కొన్ని సమయాలు హై వోల్టేజ్ లో వోల్టేజ్ ఇలా వస్తూ పోతూ ఉండేటప్పుడు ఏంటంటే ఈ టీవీ కానీ లేకపోతే ఈ ఫ్రిడ్జ్ కానీ ఇంకా కరెంటు మీద పనిచేసే ఏ అప్లయన్స్ అయినా సరే కొన్నాళ్లకు చెడిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. కొంతమంది వీటికి స్టెబిలైజర్లు వాడుతుంటారు. అలా వాడని వాళ్ళు ఏంటంటే ఇటువంటి డివైస్ కొనుక్కొని గనక టీవీకి కానీ లేదా ఫ్రిడ్జ్కి కానీ పెట్టుకుంటే హై వోల్టేజ్ కనుక వచ్చినట్లయితే టీవీకి కానీ ఫ్రిడ్జ్కి కానీ ఇది సప్లై ఇవ్వదు. టీవీకి పెట్టుకుంటే టీవీకి లేదా ఫ్రిడ్జ్కి పెట్టుకుంటే ఫ్రిడ్జ్కు. లో వోల్టేజ్ వచ్చినా సరే సప్లై అవుట్పుట్ ఇవ్వదు. అలానే సప్లై పోయి వచ్చేటప్పుడు సప్లై వచ్చిన వెంటనే ఈ టీవీకి కానీ ఫ్రిడ్జ్కి కానీ సప్లై అయితే ఇవ్వదు. కొన్ని సెకండ్స్ డిలే ఉండి సప్లై ఇస్తుంది. ఆ రకంగా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకని చెప్పేసి దీన్ని వోల్టేజ్ ప్రొటెక్టర్ అంటారు. దీని గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే కిందన ప్లే బటన్ ఉంటుంది. ఆ ప్లే బటన్ ప్రెస్ చేసి పూర్తి వీడియో అయితే చూడండి, మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.